నమస్కారం, నా పేరు మీనాక్షి. I'm a certified tarot card reader, numerologist, rudraksha gemstone and crystal consultant. రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం వృషభ రాశి వారికి టారో కార్డ్ ప్రిడిక్షన్ ద్వారా ఎలాంటి పరిస్థితులు ఉంటాయి చూసాము. సో ఆర్థికమైన పరిస్థితి చూసుకుంటే చాలా మంచి పరిస్థితులు కనిపిస్తున్నాయి. వీళ్ళు ఈ సంవత్సరంలో ఇంటికి సంబంధించిన గృహ నిర్మాణమైన, గృహ సంబంధించిన మంచి ఇన్వెస్ట్మెంట్ చేసే అవకాశాలు అయితే చాలా కనిపిస్తున్నాయి. సో వీళ్ళు ఎన్నో రోజు నుంచి ప్లాన్ చేస్తున్న, ఇంటి కోసం ప్లాన్ చేస్తున్న ఇల్లు కొనే అవకాశాలు కనిపిస్తుంది. అపార్ట్మెంట్ అయినా, సో ఇంటి కోసం ల్యాండ్ కొన్న ఇన్వెస్ట్మెంట్ చేసే అవకాశాలు అయితే చాలా కనిపిస్తున్నాయి వీరికి. సో వీళ్ళ ఫ్యామిలీ పరంగా స్టెబిలిటీ కోసం వీళ్ళు ఇన్కమ్ పరంగా కూడా మంచి స్టెబిలిటీ కనిపిస్తుంది. సో వీళ్ళు ఏదైనా ఇన్వెస్ట్ చేయాలి అనుకున్నా కూడా చాలా మంచి ఫలితాలు అయితే కనిపిస్తున్నాయి. రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం ఆర్థికంగా మంచి స్టెబిలిటీ కనిపిస్తుంది, మెరుగుపడే అవకాశాలు కూడా చాలా కనిపిస్తున్నాయి వీరికి. ఏమైనా ఇన్వెస్ట్మెంట్ చేసిన వీళ్ళు పాస్ట్లో బ్యాంక్లో ఏమైనా ఇన్వెస్ట్ చేసినా, స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్ చేసినా కూడా వాళ్ళకి ఈ సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో దాని తగ్గట్టు ఫలితాలైనా, దానికి తగ్గట్టు ఇన్కమ్ అయినా, రిటర్న్స్ అయినా, ప్రాఫిట్స్ కూడా వచ్చే అవకాశాలు కూడా చాలా కనిపిస్తున్నాయి వీరికి, వృషభ రాశి వారికి. సో ఉద్యోగ పరంగా చూసుకుంటే మాత్రం వీళ్ళు ఉద్యోగ పరంగా చేంజ్ అయ్యే అవకాశాలు కనిపిస్తుంది. ట్రాన్స్ఫర్ అయ్యే అవకాశాలైనా, సో ఉద్యో ఒక ఉద్యోగం నుంచి వేరే ఉద్యోగానికి మారే అవకాశాలైనా, సో వారికి కొత్త ఉద్యోగాల కోసం ప్రయత్నాలు చేసేవారు కూడా దూర ప్రదేశాలకు వెళ్ళే అవకాశాలు కూడా చాలా కనిపిస్తున్నాయి. సో ఏదో విధంగా చేంజ్ కనిపిస్తుంది, సో మొబిలిటీ కనిపిస్తుంది. సో ప్లే ప్రదేశాలు మారడమైనా, ఒక జాబ్ నుంచి ఇంకో జాబ్కి మారే అవకాశాలు కూడా చాలా కనిపిస్తున్నాయి వృషభ రాశి వారికి ఉద్యోగరీత్యా. సో చేంజ్ కూడా చాలా మంచి చేంజ్ అనమాట. సో దానివల్ల వాళ్ళకి డెవలప్మెంట్ పరంగా ఆల్రెడీ ఈ ఉద్యోగం చేసే వారికి ఇంకా వేరే ఉద్యోగం కోసం ప్రయత్నాలు చేసేవారికి కూడా హయ్యర్ పొజిషన్ కోసమైనా, శాలరీ ఇంక్రీజ్ ఉన్న శాలరీ జాబ్ కోసమైనా, సో పెద్ద పోస్టుల కోసం వాళ్ళు ప్రయత్నాలు చేయడము, దానికి తగ్గట్టుగా ఉద్యోగాలు మారే అవకాశాలు కనిపిస్తుంది. సో మంచి చేంజ్, ఆ చేంజ్ వల్ల వాళ్ళకి మంచి డెవలప్మెంట్, గ్రోత్ కూడా కనిపిస్తుంది వాళ్ళకి ఉద్యోగ పరంగా. సో బిజినెస్ చేసేవారు, వ్యాపార రంగంలో ఉన్న వారికి కూడా సో వాళ్ళ బిజినెస్ పరంగా కూడా కొన్ని మార్పులు చేసే అవకాశాలు చాలా కనిపిస్తున్నాయి. సో మంచి ప్రాపర్ ప్లాన్ తోటి వాళ్ళ బిజినెస్ లో ఉన్న వాళ్ళు ఏదైనా చేంజెస్ చేయడము, ఉన్న వాళ్ళ బిజినెస్ పరంగా చేంజెస్ చేయడం, లేకపోతే కొత్త ప్రోడక్ట్స్ని వాళ్ళు వాళ్ళు ఇంట్రడ్యూస్ చేయడము, లేకపోతే వేరే బిజినెస్ ఉన్న బిజినెస్ కాబట్టి ఇంకో బిజినెస్ని కూడా వాళ్ళు యాడ్ చేసుకోవడము, సో పార్ట్నర్షిప్ బిజినెస్లో ఎంటర్ కావడము, అలాంటి ఏదో కొత్త చేంజెస్ చేసుకోవడము ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో బిజినెస్ పరంగా మార్పులు అయితే చేస్తారు వీళ్ళు. సో మంచి ఇంప్రూవ్మెంట్ కోసం ప్లాన్ చేసుకున్నారు. సో దాని కొత్త సంవత్సరంలో వాళ్ళు అమలు పరిచే అవకాశాలు కూడా చాలా కనిపిస్తున్నాయి వీరికి. సో సెల్ఫ్ ఎంప్లాయిడ్ ప్రొఫెషనల్స్ చూసుకుంటే మెయిన్గా డాక్టర్స్ అయినా, లాయర్స్ అయినా, ఇంటీరియర్ డిజైనర్స్ అయినా, సో బ్యూటీషియన్ సంబంధించిన జ్యువెలరీ బిజినెస్ చేసేవారు కూడా ప్రయాణాలు చేసే చాలా అవకాశాలు కనిపిస్తున్నాయి. సో వాళ్ళ వృత్తిపరంగా వాళ్ళ సర్వీస్ ఓరియంటెడ్ ప్రొఫెషన్ ఉన్న వాళ్ళు కూడా వాళ్ళ ప్రొఫెషన్ పరంగా ట్రావెలింగ్ చేసే అవకాశాలు చాలా కనిపిస్తున్నాయి. వాళ్ళు మెయిన్గా ఏ ట్రావెల్ చేసే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఒక్క ప్లేస్ నుంచి వేరే కంట్రీస్కి వెళ్ళడము, చాలా వాళ్ళ ప్రొఫెషన్ పరంగా వాళ్ళకి అలాంటి అవకాశాలు లభించడము, సో వాళ్ళకంటూ ఒక మంచి గుర్తింపు కూడా కనిపిస్తుంది ప్రొఫెషన్లో ఉన్న వారికి. సో వాళ్ళు ఒక్క ప్లేస్ నుంచి వాళ్ళు ఇంకో వేరే కంట్రీకి వెళ్ళే అవకాశాలు కూడా చాలా కనిపిస్తున్నాయి కొత్త సంవత్సరంలో. సో మెయిన్గా సర్వీస్ ఓరియంటెడ్ ప్రొఫెషన్ ఉన్న వాళ్ళు, సో పబ్లిక్ ఓరియంటెడ్ ప్రొఫెషన్లో ఉన్నవారు, మెయిన్గా అంటే లాయర్స్ అయినా డాక్టర్స్ అయినా, సో అలాంటి వాళ్ళు బాగా వాళ్ళు ప్రయాణం చేసి కొత్త ప్రదేశాల్లో వాళ్ళ స్కిల్స్ అయినా వాళ్ళ ప్రొఫెషన్ పరంగా మంచి పేరు ప్రతిష్టలు సంపాదించే అవకాశాలు కూడా చాలా కనిపిస్తున్నాయి వీరికి. సో ఎడ్యుకేషన్ పరంగా స్టూడెంట్స్కి చూస్తే మాత్రం వీళ్ళకి మంచి కోఆపరేషన్ లభిస్తుంది. కొత్త సంవత్సరంలో మంచి సహాయ సహకారాలతో ఇంట్లో వాళ్ళ పేరెంట్స్ అయినా టీచర్స్ తోటైనా ఫ్రెండ్స్ తోటి మంచి సహాయ సహకారాలు లభించే అవకాశాలు చాలా కనిపిస్తున్నాయి. సో దాంతో వీళ్ళు మంచి డెవలప్మెంట్ కనిపిస్తుంది. సో ఇప్పుడు ఎడ్యుకేషన్లో చదువు సరిగా చదవని వాళ్ళు కూడా కొత్త సంవత్సరంలో వారిలో కొత్త మార్పులు రావడము, సో వాళ్ళకంటూ మంచి సపోర్ట్ లభించడం, మంచి ఫ్రెండ్స్ అండ్ మంచి మోటివేషన్ తోటి సో వాళ్ళలో కొన్ని చేంజెస్ అయితే కనిపిస్తున్నాయి అనమాట. సో కొత్త మోటివేషన్తో పాటు ఫ్యూచర్ ఓరియంటెడ్గా ఆలోచించడం, స్టూడెంట్స్ వాళ్ళ ఆలోచన విధానం మారడం వల్ల కూడా సో వాళ్ళ ఎడ్యుకేషన్ పరంగా కూడా మంచి మెరుగుపడే అవకాశాలు కూడా చాలా కనిపిస్తున్నాయి స్టూడెంట్స్కి కూడా. సో సో ఈ సంవత్సరంలో Vrushaba Rasi వాళ్ళు కుటుంబ పరంగా చూస్తే మాత్రం పెళ్లిళ్ళ కోసం ప్రయత్నాలు చేసే అవకాశాలు చాలా కనిపిస్తుంది. అది మంచి ఫలించే అవకాశాలు కూడా చాలా కనిపిస్తుంది వీరికి. పెళ్లిళ్ళ కోసం ఎవరైనా ప్రయత్నాలు చేసినా సో వాళ్ళు సంబంధాలు కుదిరి కుదిరే అవకాశాలు ఉంది, ఎంగేజ్మెంట్ కావడం, పెళ్లి కూడా సెటిల్ అయ్యే అవకాశాలు కూడా కనిపిస్తుంది వీరికి ఈ సంవత్సరంలో. Vrushaba Rasi వారికి మెయిన్గా రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో పెళ్లికి సంబంధించిన అవకాశాలు అయితే చాలా కనిపిస్తున్నాయి వీరికి. సో రిలేషన్షిప్ పరంగా చూసుకున్నా కూడా వీరికి ఆల్రెడీ రిలేషన్షిప్లు ఉన్నవారు కూడా ఈ సంవత్సరంలో పెళ్లి పరంగా వెళ్ళే అవకాశాలు చాలా కనిపిస్తున్నాయి. పెళ్లి పరంగా వెళ్ళి సెటిల్ అయ్యే అవకాశాలు కూడా చాలా కనిపిస్తున్నాయి వీరికి. సో ఇంట్లో కుటుంబ ఇరు వర్గాల కుటుంబాలు ఆ పెళ్లి కోసం ఒప్పుకోవడము, సో పెళ్లి కోసం వాళ్ళు ప్రయత్నాలు చేసినా కూడా ఫలించే అవకాశాలు చాలా కనిపిస్తున్నాయి Vrushaba Rasi వారిలో. సో హెల్త్ పరంగా చూసుకుంటే మాత్రం ఉద్యోగాలు చేసే స్త్రీలు మాత్రం హెల్త్ పరంగా కొన్ని జాగ్రత్తలు తీసుకోండి. సో అధికంగా స్ట్రెస్ తీసుకోకండి. సో వాళ్ళు చేసే పనిలో కూడా వాళ్ళు కొన్ని ఓవర్గా పని చేయడము, అధికమైన బాధ్యతలు తీసుకోవడము, దానివల్ల వారికి మెయిన్గా ఏంటంటే గైనిక్ రిలేటెడ్ ఇష్యూస్ రావడము, సో తలకు మైగ్రేన్ హెడేక్కి సంబంధించిన ప్రాబ్లమ్స్ రావడము, సో థైరాయిడ్ ప్రాబ్లమ్స్ ఉన్న వారికి, సో పీసీఓడి ప్రాబ్లం ఉన్న వారికి కొన్ని ఇష్యూస్ వచ్చే అవకాశాలు చాలా కనిపిస్తున్నాయి. ఒబేసిటీకి సంబంధించిన ప్రాబ్లమ్స్ రావడము, మెయిన్గా వర్కింగ్ ఉమెన్స్ వర్కింగ్ ఉమెన్స్ వారికి మాత్రం కొన్ని ఇష్యూస్ కనిపిస్తున్నాయి. సో వాళ్ళ వర్క్ లైఫ్ని, ప్రొఫెషనల్ లైఫ్ని, పర్సనల్ లైఫ్ని బ్యాలెన్స్ చేసుకోండి. అధికమైన స్ట్రెస్ తీసుకోకండి. సో మీ తలక మించిన బా బరువు బాధ్యతలు కూడా తీసుకోకండి. సో మీరు ఎంత చేయగలరో అంత చేసి హెల్త్ మెయిన్ ఇంపార్టెంట్. హెల్త్ పరంగా మీరు చాలా జాగ్రత్తలు తీసుకోండి. ఫస్ట్ హెల్త్, తర్వాతనే పని. దాని విషయంలో మీరు జాగ్రత్తలు తీసుకుంటే మీకు కూడా ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం మంచి ఆరోగ్యపరంగా కూడా మంచి ఫలితాలు లభిస్తాయి మీకు.
సో వృషభ రాశి వారిలో కృతికా నక్షత్రం జన్మించిన వారికి ఏంజల్స్ కొత్త సంవత్సరానికి సంబంధించిన ఏం అడ్వైస్ ఇవ్వాలనుకుంటుందో ఒకసారి చూస్తాము. సో మీరు మొదలుపెట్టిన కార్యక్రమమే అనుకోండి, మీరు మొదలుపెట్టిన రెస్పాన్సిబిలిటీ అయినా కమిట్మెంట్ అయినా, అది పర్సనల్ లైఫ్ అయినా ప్రొఫెషనల్ లైఫ్ అయినా దాని మధ్యలో ఆపేయకండి అని ఏంజల్స్ ద్వారా మీకు ఒక మంచి అడ్వైస్ వచ్చింది. సో అది పని మీకు మంచి ఫలితాలు ఇవ్వట్లేదు, సో దీనివల్ల నాకు ఎలాంటి లాభం లేదని మధ్యలో ఎలాంటి బాధ్యతలైనా ఎలాంటి రెస్పాన్సిబిలిటీ అయినా మధ్యలో ఆపకండి. అది ఖచ్చితంగా మీరు నెరవేర్చాల్సిన అవసరం ఉంది, కంప్లీట్ చేయాల్సిన అవసరం ఉంది. సో మీరు వెయిట్ చేయక వెయిట్ చేయండి, ఖచ్చితంగా మీకు మంచి ఫలితాలు లభిస్తాయని మీకు ఏంజల్స్ ద్వారా మీకు ఒక మంచి అడ్వైస్ వచ్చింది. సో ఖచ్చితంగా మీరు ఏదైనా పని మొదలు పెడితే, ఏదైనా బాధ్యతని అనుకోండి, ఏదైనా మీ సంకల్పం ఉంటే మాత్రం ఖచ్చితంగా పూర్తి చేయండి. ఏంజల్స్ ద్వారా మీకు ఒక మంచి అడ్వైస్ కార్డ్ వచ్చింది. సో వృషభ రాశిలో రోహిణి నక్షత్రంలో జన్మించిన వారికి సో ఏంజల్స్ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరానికి ఏం అడ్వైస్ ఇవ్వాలనుకుంటుందో ఒకసారి చెక్ చేద్దాము. ఇది మీ వరకు ఉంది, మీరు ఎలాంటి బాధ్య ఎలాంటి మీరు నిర్ణయాలు తీసుకోవాలనుకుంటున్నారో ఇది మీ చేతుల్లో ఉంది అని ఏంజల్స్ మీకు ఒక అడ్వైస్ అయితే ఇస్తుంది. సో మీరు ఏదైనా మీకు ఏదైనా టెన్షన్ ఉంది, ఏదైనా మీరు నిర్ణయం తీసుకోలేని పరిస్థితిలో ఉన్నారు, సో అది దానివల్ల మీరు మధ్యలో ఏంటంటే స్టక్ అయిపోయి ఉన్నారు, ఇది నేను ముందుకు వెళ్ళాలా లేదా, అది ఏదైనా బాధ్యత ఉండొచ్చు, ఏదైనా పని ఉండొచ్చు, మీ పర్సనల్ లైఫ్ సంబంధించిన సిచ్యువేషన్ ఉండొచ్చు, మీ ప్రొఫెషనల్ లైఫ్ సంబంధించిన సిచ్యువేషన్ ఏదైనా ఉండొచ్చు. కానీ సో మీరు మధ్యలో ఏది నిర్ణయం తీసుకోలేని పరిస్థితి ఉంటే మాత్రం మీ మనసు ఏం చెప్తుంది, మీ సబ్ కాన్షియస్ మైండ్ ఏం చెప్తుంది అని మీరు దాన్ని మట్టుకే మీరు ఫాలో కాండి. సో మీరు ఎటు ఎటువంటి భయాలు ఆందోళనలు పెట్టుకోకుండా ముందుకు సాగండి అని మీకు ఏంజల్స్ ద్వారా ఒక మంచి అడ్వైస్ వచ్చింది రోహిణి నక్షత్రం వారికి. సో వృషభ రాశి వారికి మృగశిర నక్షత్రంలో జన్మించిన వారికి ఏంజల్స్ ఏం అడ్వైస్ ఇవ్వాలనుకుంటుందో ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరానికి ఒకసారి చూద్దాము. సో మీరు ఖచ్చితంగా ఆచరణలో పెట్టాల్సిన అవసరం ఉంది. ఒట్టి ప్లాన్సే కాదు, మీరు తీసుకున్న నిర్ణయాలైనా మీరు ఏదైనా ప్లాన్స్ వేసుకుంటే ఫ్యూచర్కి సంబంధించి ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంకి ఏదైనా ప్లాన్ చేస్తే మాత్రం ఖచ్చితంగా దాని ఆచరణలో పెట్టండి. ఒట్టి ఆలోచన సరిపోదు, దాని ఆచరణలో కూడా ఖచ్చితంగా దాన్ని మీరు పూర్తి చేయాల్సిన అవసరం ఉంది అని ఏంజల్స్ మీకు ఒక మంచి మెసేజ్ ఇస్తుంది. సో వృషభ రాశి వారికి రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరానికి సంబంధించిన టారో జనరల్ రీడింగ్ చూస్తారు. సో మీలో ఎవరికైనా టారో రీడింగ్ అపాయింట్మెంట్ కావాలి అనుకునేవారు, సో న్యూమరాలజీ పరంగా నేమ్ కరెక్షన్ చేయించుకోవాలనుకున్న, నేమ్ సజెషన్ కావాలి అనుకునేవారు కూడా స్క్రీన్ పైన కనిపించే కాంటాక్ట్ నెంబర్కి సంప్రదించగలరు. సో నూతన సంవత్సరం అందరికీ శుభాకాంక్షలు. నమస్కారం.